ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి ఇరవై ఒకటవ భాగం.
శివారెడ్డి దివాణంలో ఉన్న వాళ్ళందరిలోకి తెలివైన వాడివి నువ్వు. మా బిడ్డను ఆ శివారెడ్డి తండ్రికిచ్చి పెళ్లి చేయమని రాయబారం తెచ్చిన మొదటివాడివి. అక్కడి పరిస్థితి ఏమిటో వివరంగా చెప్పు అన్నది. చెప్పటానికి ఏమీ లేదు తల్లి, అందరికీ తెలిసిన విషయమే. శివారెడ్డి జబ్బు నయమయ్యేది కాదు. సంతానం కలగటమనేది కలలో మాట. అతను కళ్ళు మూసిన మరుక్షణం ఆ ఎస్టేటుకు మీ మనవరాలే వారసురాలు. కోట్లకు కోట్లు ఆస్తి గుంటనక్కల పాలవకుండా జాగ్రత్త పడాలి. గొంతు తగ్గించి చిన్నగా చెప్పాడు అతను. శివారెడ్డి భార్య ఏమైనా మంత్రాంగం చేస్తుందని నీ అనుమానమా? సూటిగా అడిగింది పెద్దమ్మ. అయ్యో పిచ్చి మాలోకం తల్లి, శివారెడ్డి అంటే వల్లమాలిన ప్రేమ. అసలు అతను దేవుడి దగ్గరికి పోవటం జరిగిన మరుక్షణం ఆమె కూడా వెంట వెళ్ళిపోతుందేమోనని నా భయం అన్నాడు రమణయ్య పంతులు. మరి గుంటనక్కలు ఇంకా ఎవరు? ఆ వీరభోజుడేనా? అడిగింది పెద్దమ్మ. తాము మాట్లాడుతున్న మాటలు వినటానికి పరాయివారెవరూ అక్కడ లేరని తెలిసినా కూడా ఒకసారి చుట్టూ చూశాడు రమణయ్య పంతులు. దూరంగానే నిలబడి ఉన్న వెట్టి మీదికి ప్రసరించింది అతని దృష్టి. మనోడే, మరేం పర్వాలేదు, నువ్వు మాట్లాడవచ్చు వెంటనే చెప్పాడు శంకర్రెడ్డి. అతను ఏం చెప్పబోతున్నాడోనని కోరగా చూడటం మొదలుపెట్టిన పిచ్చమ్మి ముఖం సుప్రసన్నమవటం వెట్టికి కనిపించింది. తల్లి, మీరంటున్నది నవ్వులాటకే అయినా వీరభోజుడి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఎస్టేటు వ్యవహారాలన్నీ అతని గుప్పెట్లో ఉన్నాయి. మేనేజ్మెంట్ మొత్తం అతని చేతుల మీదుగా నడుస్తోంది. వంటింట్లోకి అవసరమైన ఉప్పు పప్పు తీసుకోవాలన్నా అతనికి చెప్పి తీసుకురావాల్సిందే. మరింత చిన్న కంఠంతో చెప్పాడు రమణయ్య పంతులు. శివారెడ్డి తండ్రి చేసిన పని అది. పామును తీసుకువచ్చి నట్టింట్లో పెట్టుకున్నాడు. వాడు జలగ మాదిరి ఎస్టేట్ని పట్టి పీల్చేస్తున్నాడు కచ్చగా అన్నది పెద్దమ్మ. అందుకే తల్లి మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెబుతోంది అన్నాడు రమణయ్య పంతులు. ఇంతకీ చిన్నోడిని పెద్దమ్మాయిని అక్కడికి పంపించమని నీకు చెప్పింది ఎవరు? అడిగింది పెద్దమ్మ. పెద్దమ్మాయి గారిని చూడాలని ఉన్నట్టు శివారెడ్డి చెప్పాడు తల్లి. చిన్నమ్మని కూడా తీసుకురమ్మని ఆ వీరభోజుడు చెప్పాడు. ఒకసారి కాదు, పదిసార్లు.
ఎందుకో వాడికి అంత అక్కర? సాలోచనగా అన్నది పెద్దమ్మ. అక్కర ఉండకుండా ఎలా ఉంటుంది తల్లి? వీరభోజుడికి ఒక ఎదవ ఉన్నాడు. కాలేజీ చదువులకు పంపిస్తే చెడు తిరుగుళ్ళు తిరిగి ఈ మధ్యనే ఇంటికి తిరిగి వచ్చాడు. వాడికి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు చెప్పాడు రమణయ్య పంతులు. వెలాతెలా పోతున్న ముఖాలతో ఒకరి వంక ఒకరు చూసుకున్నారు అక్కడ ఉన్నవారందరూ. పెద్దమ్మ పక్కనే కూర్చున్న ప్రత్యూష ముఖం ఎర్రబడిపోయింది కోపంతో. ఎటువంటి భావాలు ప్రత్యక్షం కాలేదు పిచ్చమ్మి ముఖంలో. వాడు ఆ వీరభోజుడు తన కొడుక్కి ప్రణవిని చేసుకోవాలని ప్లాన్ వేస్తున్నాడా? తలను వంచి కనుబొమల మధ్యలో నుంచి చూస్తూ అడిగింది ఆమె. అంతే కదా తల్లి, కడవలో నీరు తిరిగి కడవలోనే ఉండిపోతుంది. శ్రమ లేకుండా ఎస్టేటు తనదే అయిపోతుంది. తను కూడా సూటిగానే చెప్పాడు రమణయ్య పంతులో. వాడు ఏదో పిచ్చి భ్రమలో ఉన్నాడు. నా బిడ్డను దక్కించుకోవటం వాడి వల్ల కాదు. నేను ఇందుకు ఒప్పుకునేది లేదు. నిర్మోహమాటంగా తన అభిప్రాయం చెప్పేసింది పిచ్చమ్మి. తల్లి, ఆ సంస్థానంలో చాలా కాలం ఉన్నారు మీరు. ఆ వెధవిని చాలా దగ్గర్నుంచి పరిశీలించి చూశారు. వాడి పట్టుదల ఎటువంటిదో మీకు తెలుసు. అయినా కూడా ఇంత తేలికగా మాట్లాడటం నాకు ఆశ్చర్యం కలిగిస్తోంది. తను కూడా అదే మాదిరి కుండబద్దలు కొట్టాడు రమణయ్య పంతులు. అది సరే పంతులుగారు, ఒక్క విషయం నాకు తేల్చి చెప్పండి అని ఉన్నట్లుండి ఆ సంభాషణలోకి తను వచ్చేసింది పెద్దమ్మ. అడగండి తల్లి, ఏం చెప్పమంటారో వెంటనే అడగండి అన్నాడతను. ఆ ఎస్టేటు మనిషివి నువ్వు. వీరభోజుడి దయా దాక్షిణ్యాల మీద బతుకు వెళ్లదీస్తున్న చీడబొమ్మవి. అతని మీద మాకు చాడీలు ఎందుకు చెబుతున్నట్టు? అడిగింది ఆమె. చిన్నగా నవ్వి ఎదుట టీపాయ్ మీద ఉన్న రెండో గ్లాసులో మంచినీళ్లు గబగబా తాగి తన భుజం మీది ఉత్తరీయంతో పెదవులు తుడుచుకున్నాడు రమణయ్య పంతులు. ఎస్టేట్లో నేను పనిచేసుకుని బతుకుతున్న మాట అక్షరాలా యథార్థం. కాని వీరభోజుడి దయమీద కాదు, శివారెడ్డి తండ్రిగారి దయాధర్మ భిక్షం. మీ అమ్మాయి గారికి బాగా తెలుసు. నా ముఖం చూడందే ఆ మహారాజు పడక మీద నుంచి కాలు కింద పెట్టేవాడు కాదు అని చెప్పాడు. నిజమే, ఈ పంతులుగారి మాటంటే ఆయన గారికి మహానమ్మకం అంటూ ఉన్నట్లుండి కన్నీరు పెట్టుకుంది పిచ్చమ్మి. పరిచయమైన క్షణం నుంచి ఆమెకు సమీపంలో తను గడిపిన ప్రతి క్షణాన్ని గుర్తు చేసుకున్నాడు వెట్టి. ఆమె ఏడ్చిన సందర్భం ఒక్కటంటే ఒక్కటి కూడా అతని కనుల ముందు మెదలలేదు. ఎప్పుడు చూసినా నవ్వుతూనో అరుస్తూనో పాము మాదిరి పూత్కారం చేస్తూనో ఉండింది ఆమె.
కంటి వెంట చిన్నపాటి నీటి బొట్టు రాల్చలేదు. అటువంటి మనిషి ఇప్పుడు బేలమాదిరి డిప్రెస్ అయిపోయేసరికి తనకు తెలియకుండానే పిడికిళ్లు బిగబట్టాడు అతను. పెదవులు బిగించి ముందుకు అడుగు వేయబోతుండగా వెన్నుతట్టి హెచ్చరించింది వివేకం. తెలియని ప్రదేశం, పరిచయం లేని మనుషులు, అసలే అనుమానంతో కుతకుతలాడిపోతున్నారు. ఇప్పుడు గనుక తను పిచ్చమ్మి దగ్గరికి పోయినా, సానుభూతి మాటలు ఒక్కటంటే ఒక్కటి మాట్లాడినా పరమ చండాలంగా తయారైపోతుంది పరిస్థితి. గుండెల నిండా గాలి పీల్చుకుని తలను విదిలిస్తూ తనలోని భావాలను అతి బలవంతంగా అదుముకున్నాడు అతను. జరిగిపోయిన విషయాలను తలుచుకుని ఇప్పుడు బాధపడటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు తల్లి. జరగవలసినదేమిటో చూడండి. వీరభోజుడి ఉపాయమిది. మిమ్మల్ని అక్కడికి రప్పించి నయానో భయానో ఈ పెళ్లికి ఒప్పిస్తారు. మరోసారి పిచ్చమ్మికి చెప్పాడు రమణయ్య పంతులు. ఉన్నట్లుండి పక్కకు చూసింది పిచ్చమ్మి. ఇదిగో ఒకసారిటు చూడు అంటూ పిలిచింది స్పష్టంగా. ఆ పిలుపు ఎవరికోసమో రమణయ్య పంతులికి తప్ప పెద్దమ్మకి శంకర్రెడ్డికి చిటికెలో అర్థమైపోయింది. రక్తం లేనట్టు పాలిపోయింది పెద్దమ్మ ముఖం. అదే పనిగా దారుణమైన ఎండలో తిరిగినట్టు రంగు మారిపోయింది శంకర్రెడ్డి వదనం. ఆశ్చర్యం నిండిన కనులతో ఒకరి వంక ఒకరు చూసుకున్నారు ప్రణవి, ఆమె స్నేహితురాలు ప్రత్యూష. తడుముకోలేదు వెట్టి, తడబడలేదు. తొట్రుపాటు అనేది కలికానికి కూడా తన కదలికల్లో కనిపించకుండా నాలుగడుగులు ముందుకు వేసి పిచ్చమ్మి సమీపంలోకి పోయాడు. ప్రయాణం చేసి వచ్చిన నిన్ను అలసట తీరే వరకు ఇబ్బంది పెట్టకూడదని అనుకున్నాను. కాని పరిస్థితులు తరుముకుంటూ వచ్చేస్తున్నాయి. నీ సహాయం కావాలి, చేస్తావా? అడిగింది పిచ్చమ్మి. తల్లి, నువ్వు చెప్పటం నేను చేయటం అంతే. ఏం చేయాలి? తడుముకోకుండా సమాధానమిచ్చాడు అతను. శివారెడ్డి కబురు పంపించిన తర్వాత ఆలస్యం చేయటానికి వీలుండదు. నా బిడ్డ అక్కడికి వెళ్ళి అతనికి కనిపించి తీరాలి. నీడ మాదిరి నువ్వు కూడా వెంట వెళ్ళి క్షేమంగా వెనక్కి తీసుకురావాలి. పెళ్ళి గిళ్ళి అని ఆ వీరభోజుడు ఏమైనా పిచ్చి మాటలు మాట్లాడితే అంటూ పళ్ళు బిగించింది. వద్దు తల్లి, నువ్వు ఆవేశపడవలసిన అవసరం ఎంతమాత్రమూ లేదు. నీ బిడ్డను క్షేమంగా ఇంటికి తీసుకువచ్చే బాధ్యత నాది ఆ వీరభోజుడి విషయం వరకు అన్నాడు అతను. అదేంటి? అతను సగం సగం వాగ్దానం చేస్తున్నట్టుగా గమనించి అనుమానంగా అడిగింది ఆమె. తల్లి, ఈ గెడ్డమీద పుట్టిన దానివని నాకు చాలాసార్లు గుర్తు చేశావు. మరి ఇక్కడి కట్టుబాట్లు పట్టింపులు మర్చిపోయి మాట్లాడితే బాగోదు కదా. ఇంటికి పెద్ద మీ శివారెడ్డి. అతని ఆరోగ్యం ఎలా ఉన్నా అతని మాట శిలాక్షరం. అతనే గనుక ఈ పెళ్లి జరిగి తీరాలని పట్టుబడితే కాదని ఆపటం నీకు కుదిరే పని కాదు. మీ అమ్మగారు కూడా ఒప్పుకొని తీరవలసిందే. నీ బిడ్డ ఈ గూటి పక్షి కాదు తల్లి, ఆ గూటి చిలక. మర్చిపోకు ఖచ్చితమైన కంఠంతో చెప్పాడు వెట్టి. శభాష్ శభాష్ అబ్బయ్యా, నువ్వెవరివో నాకు తెలియదు. ఉన్న విషయం ఉన్నట్టే కుండబద్దలు కొట్టేశావు. చిన్నోడివి కాబట్టి నమస్కారం చేయటం లేదు, ఆశీర్వదిస్తున్నా. వందేళ్లు హాయిగా బతుకుతావు. దక్షిణహస్తాన్ని ఆశీర్వదిస్తున్నట్టు గాలిలోకి ఎత్తుతూ వెంటనే అన్నాడు రమణయ్య పంతులు. గట్టిగా మెలిపెట్టి ముడిచుట్టుకుని ఉన్న తలకట్టు చెదిరిపోయి ముఖమంతా పరుచుకుంటూ ఉండగా దారుణమైన పోత్కారం చేస్తూ కాలనాగు మాదిరి చిందులు తొక్కుతుందని అనుకున్న పిచ్చమ్మి కనీసం కనుబొమలు కూడా కదిలించకుండా మందహాసం చేసింది. తెలివైన వాడివని తెలుసు, ఇంత తెలివైన వాడివని మాత్రం అనుకోలేదు. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందో నువ్వే చెప్పు, మృదుస్వరంతో అడిగింది. పంతులుగారు, ఎప్పుడు రావాలి వాళ్ళు? తేదీలు ఖరారు చేసి ఉంచారా, లేక మిమ్మల్నే దగ్గరుండి తీసుకురమ్మని చెప్పారా? రమణయ్య పంతులకేసి తిరుగుతూ అడిగాడు అతను. కబురు అందించమని మాత్రమే చెప్పాడబ్బయ్యా, తేదీలు ఏమీ చెప్పలేదు. వెంటబెట్టుకు రమ్మనమని నన్ను ఆదేశించలేదు చెప్పాడు రమణయ్య పంతులు. పెద్దమ్మ వైపు చూశాడు వెట్టి. తామందరూ అక్కడ ఉండగా తన బిడ్డ ఉపాయం అడగటానికి అతన్ని దగ్గరికి పిలిచినందుకు ఏమైనా రోషపడి ఉంటే ఇప్పుడు మటుమాయమైపోయింది ఆ భావం ఆమె ముఖంలో నుంచి. ఏమంటావు శంకర్రెడ్డి అంటూ శంకరయ్యను పలుకరించింది. తేదీలు ఖరారు కానప్పుడు కాళ్లు తొక్కుకోవటం దేనికి? మంచి రోజు చూసుకుని మెల్లగా పంపిద్దాం అన్నాడతను. ఇదిగో ఇప్పుడే చెబుతున్నా పెద్దమ్మ, నాకు సెలవులు వారం రోజులే. మీరు ఎక్కడికి పంపినా ఈ వారం రోజుల్లోనే జరగాలి. ఆ తర్వాత నన్ను కాలేజీ ఎగ్గొట్టమంటే బాగోదు, గుర్తుపెట్టుకోండి. ఉన్నట్లుండి పెద్ద కంఠంతో అనౌన్స్ చేసింది అంతవరకు పెదవులు కూడా కదల్చకుండా మౌనంగా కూర్చుని ఉన్న ప్రణవి. చిన్నగా నవ్వాడు రమణయ్య పంతులు. చిన్నమ్మ, నీ స్థాయికి తగినట్లు మాట్లాడావు, చాలా బాగుంది అంటూ కుర్చీలో నుంచి లేచి పెద్దమ్మకు నమస్కారం చేశాడు. సెలవిప్పిస్తే వెళ్ళి వస్తాను తల్లి అన్నాడు వినయంగా. ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళటమేమిటి? దగ్గర్లో దాపులో ఉన్నదా ఆ కదిరి? ఏకబిగిన చక్కర్లు కొట్టటానికి నువ్వు పిల్లకాయవి కాదు, రేపు ఉదయం వెళ్ళవచ్చు వెంటనే అన్నది ఆమె. లేదు తల్లి, శివారెడ్డి మరీ మరీ చెప్పాడు, ఇట్టా వెళ్ళి అట్టా వచ్చేయమని. ఆలస్యం చేస్తే నొచ్చుకుంటాడు అంటూ భుజం మీది ఉత్తరీయం సర్దుకుని ముఖద్వారం కేసి బయలుదేరాడు. ఉన్నట్లుండి తను కూడా కదిలాడు శంకర్రెడ్డి. పంతులుగారు, మీరు వచ్చింది ఈ ఒక్క పనిమీదేనా, ఇంకేదైనా ఉన్నదా అని అడుగుతూ ముఖద్వారాన్ని అధిగమించి విశాలంగా ఉన్న ఖాళీ స్థలంలో నిలబడుతూ ముఖాన్ని చేతులతో అద్దుకున్నాడు రమణయ్య పంతులు. జయమ్మ చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి పారిపోయిందనే వార్త ఆ వీరభోజుడికి తెలిసింది. విషయమేమిటో తెలుసుకోవాలని అతనే శివారెడ్డి చెవులు కొరికాడు. శివారెడ్డి సంగతి మీకు తెలుసు, పొరపాటున కూడా అతని మాటను కాదనడు, చిన్న కంఠంతో చెప్పాడు.
మరి ఇప్పుడు శివారెడ్డికి ఏమని చెప్పబోతున్నారు? రెట్టించాడు శంకర్రెడ్డి. ఆ తల్లి ఇంట్లోనే ఉన్నదని చెబుతాను. నిజమదే కూడా. రేపు తనే స్వయంగా వచ్చి హాజరు వేయించుకుంటే ఆ తంపీలమారి చేయగలిగింది ఏమీ ఉండదు అన్నాడు రమణయ్య పంతులు. ఇంట్లోనే ఉన్నదని చెబితే నమ్ముతాడా శివారెడ్డి? వీరభోజుడు ఇంకెవర్నో పంపించబోతుంటే శివారెడ్డి అతన్ని కాదని నన్ను పంపించాడు. నా మాటల మీద నమ్మకం ఉండబట్టే కదా ఆ పని చేసింది. నమ్మకం లేకపోతే నన్ను కదలమని చెప్పి ఉండేవాడు కాదు కదా. ఆ పైన ఏం మాట్లాడాలో తెలియలేదు శంకర్రెడ్డికి. మౌనంగా ఉండిపోయాడు. దూరంలో ప్రహరీ గేటు దగ్గర ఆగి ఉన్న కారు కేసి చెయ్యి ఊపబోయి ఆఖరి క్షణంలో ఆ ప్రయత్నం విరమించుకున్నాడు రమణయ్య పంతులు. జయమ్మతో మాట్లాడిన అబ్బడెవరు అని అడిగాడు. గట్టిగా నిట్టూర్చి అతని చేయి పట్టుకుని ఆ భవంతికి పక్క భాగంలో ఉన్న ఒక పున్నాగ చెట్టు కిందికి తీసుకుపోయాడు శంకర్రెడ్డి. సాయం సమయాల్లో తీరుబడిగా వచ్చి కూర్చొనేందుకు వీలుగా చెట్టు మొదట్లో నిర్మించబడి ఉంది ఒక నల్లరాతి గట్టు. పంతులుగారిని ఆ గట్టు మీద కూర్చోబెట్టి పిచ్చమ్మని గురించిన విశేషాలన్నింటినీ వివరంగా అతనికి చెప్పాడు. ఏమని అనుకోవాలో ఎలా అర్థం చేసుకోవాలో తెలియక తలలు పగలగొట్టుకుంటున్నాం. ఈ వార్త శివారెడ్డి చెవికి చేరితే పరిణామాలు ఎలా ఉంటాయోనని ఒకటే మదనపడిపోతున్నాం అన్నాడు ఆఖర్లో. తెలిసిపోయింది శంకరయ్య అన్నాడు రమణయ్య పంతులు. పొలం గట్టు మీద నడుస్తుంటే ఒక్కసారిగా తాచుపాము పాదాల దగ్గర ప్రత్యక్షమైనట్టు అదిరిపడ్డాడు శంకరయ్య. శివారెడ్డికి కాదు, వీరభోజుడికి. చిన్నగా నవ్వుతూ అతని భుజం మీద చెయ్యి వేసి చెప్పాడు రమణయ్య పంతులు. తనే స్వయంగా నాకు చెప్పాడు. అతనెవరో ఏమిటో వాకబు చేయమన్నాడు అని కూడా అన్నాడు. అతనికి తెలిస్తే శివారెడ్డికి కూడా తెలిసిపోయినట్లే కదా, నీరసంగా అన్నాడు శంకరయ్య. తల అడ్డం తిప్పాడు రమణయ్య పంతులు. ఈ వ్యవహారం వల్ల తనకు ఏదైనా ఉపయోగం ఉంటుందని వీరభోజుడు భావిస్తే శివారెడ్డి చెవులకు చేరనీయడు, తనే ఉపయోగించుకుంటాడు. చిరాకుగా తల విదిలించాడు శంకరయ్య. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమని మీ సలహా అని అడిగాడు. ఆ కదిరిస్వామి మీద నమ్మకం పెట్టుకోండి. తప్పు చేసిన వాళ్ళని ఆయన వదిలిపెట్టడు.